చంద్రబాబు దేవదేవుని ప్రసాదంపై నిందా ఆరోపణలు చేశారని, లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని తప్పుడు ప్రచారానికి దిగారని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. శుక్రవారం ఆయన శాసన మండలి మీడియా పాయింట్లో మాట్లాడుతూ తన స్వలాభం కోసం తమ సంస్థలకు టెండర్లు ఇప్పించుకోవడం కోసం అసత్యాలు చెప్పారు అని అన్నారు.
వాళ్ళకున్న భక్తి భావాల్ని ప్రజల్లో పెంపొందించడానికి కాదు. ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, అది తెలుగుదేశం పార్టీ ఏమనేయండి, లేదు జనసేన పార్టీ ఏమనేయండి, లేదు భారతీయ జనతా పార్టీ ఏమనేయండి, వాళ్ళకి కావాల్సింది రాజకీయ స్వలాభం, రాజకీయ దుర్బుద్ధి. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి తద్వారా లాభార్జన ధన సంపాదన తప్ప ఇంకో ఆలోచన లేదనేది వ్యక్తమవుతుంది. కాబట్టి మేము మళ్ళీ ఇవాళ దాని మీద చర్చ జరగాలి, దాంతోపాటు బడ్జెట్ మీద కూడా చర్చ జరగాలి, రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు తెలియాలి అని చెప్పని మేము పట్టుబట్టినప్పుడు హౌస్ అర్జెంట్ అయింది. అందుకే మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మళ్ళీ ఈ విషయాన్ని చెప్తున్నాం. దయచేసి నిజంగా కానీ కూటమి నాయకులకు కానీ కూటమి పార్టీలకు కానీ చిత్తశుద్ధి ఉంటే ఆ భగవంతుడి మీద వచ్చి మీకు వచ్చి మరి భక్తిభావం ఉంటే, నిజంగా ఆ భగవంతుని వచ్చి మా మీద మీకు అవినీతి ఉంటే చర్చకు రండి, వాస్తవాలు వచ్చి చర్చిద్దాం, వాస్తవాలు వచ్చి చెప్దాం, అలాగే బడ్జెట్లో విషయాల్ని ప్రజలకి ఏం మేలు జరుగుతుందో చర్చిద్దాం. అంతేగాని కుంటి సాకులు చెప్పి, ఆ సాకులు చెప్పి, ఆ సాకులు చెప్పి ఈ మాటలు మాట్లాడి వాళ్ళు చేయడం అనేది అది సమంజసం కాదని చెప్పేసి అని నేను వచ్చి ఇవాళ వాళ్ళు చేస్తున్న చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అందుకే ఇవాళ మీ దగ్గరకు వచ్చి చెప్తాను, ఇప్పటికైనా మించిపోయింది లేదు, చర్చకు రమ్మని కోరుతున్నాను.
ప్రధానంగా చెప్పులు వేసుకుని బూట్లు వేసుకుని వెంకటేశ్వర స్వామి పటాన్ని పట్టుకున్నారు, అవమానించారని ప్రధానంగా వాళ్ళు చెప్తున్నారు.
అది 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 ఒక విషయాన్ని నీకు మేము మనం చేస్తాను, ఒక విషయాన్ని మనం చేస్తాను.
దాని మీద
వెంకటేశ్వర స్వామి ఫోటోని ఏం చెప్పారు బాబు?
చెప్పులు బూట్లు వేసుకుని పట్టుకున్నారు.
చెప్పారు. ఒక ఫోటోని హౌస్లో చెప్పులు బూట్లు వేసుకుని మేము తీసుకెళ్ళిన ఫోటోని ఒకటి చూపెట్టమనండి, ఒకటి చూపెట్టమనండి అన్ని మేము మీరు మేము కూర్చొని నా ముందు చెప్పులు ఇప్పి ఆ ఏదైతే ఆ దేవదేవుడి తాలూకా భక్తిభావంతో తీసుకెళ్ళి అయ్యా వీరికి మంచి బుద్ధి ప్రసాదించు అని చెప్పాం. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కలెక్ట్ చేసి మళ్ళీ టేబుల్ మీద నేనే పెట్టాను. చూడమండి, కెమెరాలు చూడమండి, చూడండి మేడం ఒక ఫోటోని తీసుకొచ్చి. ఎందుకండి ఈ కుంటి సాకులు? ఈ కుంటి సాకులు ఇంకా చూపెడితే ఆశ్చర్యపోతారండి మీరు, చూపెడితే ఆశ్చర్యపోతారు.
ఈ సభ్య సమాజం వచ్చి తలదించుకున్న పరిస్థితి, ఆ నాయకుడు చంద్రబాబు నాయుడు చేసిన పరిస్థితి. ఏం చెప్పారు మీరు ఇందాక ఈటీవీ వాళ్ళు? ఏం చెప్పారు? ఏమడిగారు నన్ను?
అదే సార్, చెప్పులు బూట్లు వేసుకొని సభలో దేవుని పటాన్ని పట్టుకొని అవమానించారని వాళ్ళు అంటున్నారు.
అదే కదా మీరు చెప్పారుగా, మేము అవమానించలేదు, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం,
ర్యాలీ కూడా చేశారు.
హౌస్లో మేమేమి ఆ కార్యక్రమం చేయలేదు, ఖండిస్తున్నాం అని చెబుతూ ఓ ఫోటోని చూపెడతారు. బాధ అనిపిస్తుంది. అదే అన్నాను కదా, టేబుల్ మీద నేనే కలెక్ట్ చేసుకుని టేబుల్ మీద నేనే పెట్టుకున్నాను. టేబుల్ మీద కలెక్ట్ చేసి
చేసినటువంటి ఏమైనా ఉంటే వాళ్ళని పట్టుకొచ్చి చూపెట్టమని చెప్పండి.
టేబుల్ మీద కలెక్ట్ చేసి టేబుల్ మీద నేనే పెట్టుకున్నాం. అవి ఏమనంటే క్లిప్పింగ్ చూపెట్టమనండి.
ఎక్కడ కింద పడేయాలి.
ఏ ఒక్క కాగితం కింద పడిందంటే చూపెట్టమనండి. ఏ ఒక్క క్లిప్పింగ్ చూపెట్టమనండి. రమ్మనండి.
వీడియోలు ఉంటాయి కదా
వీడియోలు ఉంటాయి కదా, ఆల్దే కదా, కంట్రోల్ ఆల్దే కదా, చూపెట్టమనండి.
కంట్రోల్ ఆడదే.
అది కాక ఇంకో ఫోటో చూపెడతానండి. ఏదో వాళ్ళు తప్పు చేశారని మేము చేయడానికి మేము ప్రయత్నం చేయట్లే. మా తత్వం అది కాదు, మా బుద్ధి అది కాదు, మా బుద్ధి అది కాదు. ఇదిగో ముఖ్యమంత్రి గారు, ఇదిగో ముఖ్యమంత్రి గారు, ఇదిగో వెంకటేశ్వర స్వామి ఫోటో, ఇదిగో కాళ్ళకి బూట్లు, ఇదిగో మెడలో దండ, చూడండి, చేతిలో ఫోటో, చేతిలో ఫోటో, వెంకటేశ్వర స్వామి ఫోటో చూడండి.
చేతిలో మరి ఇదేమంటారు?
దీన్ని ఏమంటారు? ఆలోచించండి. ఏమంటారు చెప్పండి, చెప్పండి, దీన్ని ఏమంటారు చెప్పండి. మేము వచ్చి చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు కదా, మేము కూడా చేస్తామని చెప్పడానికి తయారుగా లేము. అది వాళ్ళ తాలూకు ఆలోచన, వాళ్ళ బుద్ధి. అది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ పెద్దల తాలూకు బుద్ధి. కానీ మాకు అది లేదు. మాకు ఆ భగవంతుడు అంటే చాలా పవిత్రత ఉంది, చాలా నమ్మకం ఉంది, చాలా నమ్మకం ఉంది చాలామంది మా అందరికీను. ఒకటి చూడండి, కానీ ఏంటిది? వీరు వచ్చి వీరా వీరా మా గురించి మాట్లాడేది, వీరా అండి మాట్లాడేది. అయ్యా ఈటీవీ వారు అడుగు, మీరు అడిగారు కదా, మీరు
జూమ్ చేయాలా?
పేపర్లో
అడిగారు కదా, మీరు అడిగారు కదా, ఇంకో చూడండి, మీరు చూడండి.
ప్రతి శంకుస్థాపనలో బూట్ ఉంటుందేమో
దయచేసి అంటే మీరు అడిగారంటే నేను మిమ్మల్ని నేను బ్లేమ్ చేయట్లేదు, వాళ్ళు అన్నారు కదా అనేది మీరు నన్ను అడిగారు. ఇదిగో చూడండి, ఇది వాస్తవాలు. అంటే మీరు డైవర్షన్ కోసం మీరు ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారా? రాష్ట్ర ప్రజల చూడండి, దయచేసి రాష్ట్ర ప్రజల నుంచి ప్రార్థిస్తున్నాను.
అంతే
ఏ రకంగా ఈ కూటమి తాలూకా పెద్దల తాలూకా నాయకత్వం తాలూకా మనుషుల తాలూకా ఆలోచన సరళ ఎలాగుందో, వాళ్ళ బుద్ధి ఎలాగుందో. అందుకే ఆ భగవంతుని వచ్చి, ఆ దేవదేవుని వచ్చి మేము వచ్చి వెంకటేశ్వర స్వామి ఫోటో ఇది
ఏదబ్బా రక్షించు గోవిందా అన్నారు అంతే.
చెప్పులు వదులున్నాం.
ఏంటి
చెప్పులు వదిలి పట్టుకో.
చూడండి,
రక్షించు గోవింద.
సార్, ఈ ఫోటోలు మీరు చూపించే ఫోటోలు ఇదే అసెంబ్లీకి శంకుస్థాపన చేసే టైంలో.
ఉండే ఎప్పుడు దామని, ఎక్కడ దామని,
మనం పట్టుకునేది అది.
ఇదిగో మేము పట్టుకుని రక్షించా గోవింద గోవింద అంతే.
రక్షించు గోవిందా గోవిందా.
ఇందులో పార్టీ కానీ, ఇందులో రాజకీయాలు కానీ, ఇందులో ఏమైనా ఉన్నాయండి? ఏమడుగుతున్నాం మేము? రక్షించు గోవిందా, రక్షించు, మంచి బుద్ధి ప్రసాదించు గోవిందా, వాళ్ళకి మంచి ఆలోచన పెట్టి గోవిందా,
లాస్ట్ లాస్ట్ లాస్ట్
పెట్టి గోవిందా అన్నాం తప్ప ఇంకేమన్నామండి?
వదిలే వదిలే తీసే.
ఇదా అంటే వాళ్ళ తాలూకా ఒక ఆలోచన, ద్వంద్వ వైఖరి, వాళ్ళ దుర్బుద్ధి, వాళ్ళ ఆక్షేపణ. ఒకటి అడుగుతున్నానండి, సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఏంటంటే, సూటిగా ప్రశ్న, నిన్నటి రోజున, మొన్నటి రోజున, అటు మొన్నటి రోజున ఇందాపూర్తో హెరిటేజ్ కున్న సంబంధాలు.